హాయ్, హలో, నమస్తే, welcome to Suman TV. నేను మీ స్రవంతి. ప్రస్తుతం మనం ఇప్పుడు రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఉన్నామండి. రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఉన్నటువంటి ప్రొఫెసర్ అశోక్ గారు ఒక bike mechanic, normal bike mechanic.
CMR shopping mall మన హయత్ నగర్ లో భాగ్యలత కమాన్ పక్కన ఫిబ్రవరి 29న ప్రముఖ సినీ తారలచే గొప్ప ప్రారంభం.
ప్రస్తుతం మనతో పాటు బైక్ మెకానిక్ అశోక్ గారు ఉన్నారు. ఆ బైక్ ఏ విధంగా తయారు చేశాడు, దాన్ని తయారు చేయడం గల కారణాలు ఏంటి అనేది వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. Hello sir.
Hello madam, నా పేరు అశోక్.
సార్ చెప్పండి, మీరు ఒక స్పెండర్ బైక్ ని బ్యాటరీతో నడిచే విధంగా తయారు చేశారు కదా, అది ఏ విధంగా తయారు చేశారు?
అవును. ఏ విధంగా అంటే పెట్రోల్ రేట్ బాగా పెరుగుతున్న కారణంగా మరి పాత బండ్లన్నీ వేస్ట్గా పడిపోవడం వల్ల ఒక తయారు చేయాలనే ఆలోచన వచ్చింది. దానికి తోడు ఈ చేయించుకుంటా అనుకున్న వాళ్ళు కూడా మాకు సహకరించారు. దానివల్ల తొందరగా చేయించడం జరిగింది.
చేయించుకునే వాళ్ళంటే ఎవరు చేయించుకున్నారు ఈ బైక్ ని?
మన జిందం రమేష్ గారు అని చెప్పేసి ఆయన నేను చేయించుకుంటాను, ఎంత ఖర్చైనా పర్లేదు అని చెప్పేసి మా దగ్గరికి వచ్చారు.
ఓకే.
మా దగ్గరికి వస్తే నేను చేస్తాను అని చెప్పిన దాన్ని ఆయన సహకరించాడు. మొత్తం కంప్లీట్ చేయడం జరిగింది.
అంటే మీరు ఇది ఫస్ట్ టైమా చేయడం?
మొత్తం కన్వర్ట్ చేయడం అయితే ఫస్ట్ టైం. అంటే బైక్ రిపేర్ అనేది చేస్తాను, బైక్ టోటల్ కన్వర్ట్ చేయడం అయితే ఇది ఫస్ట్ టైం.
ఓకే, అంటే మీరు ఫస్ట్ నుంచి ఇదే వృత్తిలో ఉన్నారా? అంటే బైక్ రిపేర్ వృత్తిలో ఉన్నారా?
ఫస్ట్ నుండి అంటే దాదాపు 15 ఇయర్స్ నుంచి మెకానిక్ ఫీల్డ్లోనే ఉన్నా. కాకపోతే ఈ ఎలక్ట్రిక్ వెహికల్ వచ్చేసి 2 ఇయర్స్ నుంచి.
ఓకే, ఇది అంటే ఇదే ఫస్ట్ టైం కాబట్టి అంటే అంతకంటే ముందు నుంచి కూడా మీరు ఏం తయారు చేయడానికి అయితే తయారు చేశారా? ఇంకా వేరే ఏమైనా తయారు చేశారా?
వేరే వేరే అంటూ ఏమీ తయారు చేయలేదు. ఇది నార్మల్గా మనకు వచ్చిన ఆలోచన, మనకు కస్టమర్ కూడా మనకు సహకరించారు కాబట్టి నువ్వు చెయ్యి నేను చూసుకుంటా అని చెప్పేసి అనడం వల్ల చేయడం జరిగింది.
ఓకే, దాని గురించి మాకు కొంచెం ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తారా?
ఓకే, ఇది వచ్చేసి హబ్ మోటరు.
ఓకే.
నార్మల్గా మనకు చైన్ గిట్లా ఏమీ ఉండదు. డైరెక్ట్ మన ఎక్సిలేటర్ ఇవ్వగానే టైర్ రన్ అవుద్ది, బండి అనేది మూవ్ అయిపోద్ది, వేరే ఏమీ లేదు.
ఓకే. ఓకే.
దీనికి చైన్ కానీ మన సర్వీస్ కావడానికి ఏమి ఉండదు. ఏమున్నా వాటర్ పడేటప్పుడు కొంచెం ప్రాబ్లం అయింది కానీ అంతకుమించి ఎక్స్ట్రా ఏమి ఉండదు దీనికి.
అంటే నార్మల్ బైక్స్ కి చైన్స్ ఉంటాయి కదా?
అవును, నార్మల్ బైక్స్కి చైన్ ఉంటుంది, దానికి అన్ని రకాలుగా ఉంటాయి. దీనికి అనేది ఏమి ఉండదు. ఏమున్నా ఒక బ్రేక్ ప్యాడ్స్ ఒకటి పోతాయి వెనకాల.
ఓకే, ఇప్పుడు ఇందులోంచి మోటార్ తీసేసి ఓన్లీ
ఇంజన్ మొత్తం ఎరేజ్ చేసేసి ఇంజన్ తీసేసి ఓన్లీ బ్యాటరీ పెట్టేసినాం. ఆ బ్యాటరీ ఏర్పడకుండా బాక్స్ తయారు చేయడానికి తయారు చేసి ఉంటుంది.
బ్యాటరీ పెట్టేసి ఒకసారి చూపించండి.
ఓకే, ఇటు సైడ్ ఈ ట్యాంక్ కింద వచ్చేసి ఇక్కడ చార్జర్ కోసం అని చెప్పేసి బాక్స్ ఏర్పాటు చేయడం జరిగింది.
చార్జర్ కోసం
ఇది చార్జర్ కోసం. ఇది
ఎంతసేపు చార్జ్ పెట్టచ్చు?
3.5-4 అవర్స్ అయితే బ్యాటరీ ఫుల్ అయింది. మనకు మినిమం 60 to 70 లోకల్లో అయితే 60 to 70 kilometres వస్తుంది.
7
లాంగ్ అయితే 80, 90 వరకు వస్తుంది.
వస్తుందా? 60 to 70.
60 to 70 వరకు ఈజీగా వస్తుంది.
ఓకే, అంటే 3 అవర్స్ ఛార్జ్ పెట్టచ్చా?
ఇటు సైడ్ వచ్చేసి రైట్ సైడ్లో బ్యాటరీ 3.5 to 4 hours full charge కావడానికి.
3.5 to 4 hours చూపించండి.
రైట్ సైడ్లో బ్యాటరీ అనేది పెట్టడం జరిగింది.
ఇది బ్యాటరీయా?
బ్యాటరీ
ఓకే.
దీనికి సంబంధించిన కన్వర్ట్ కంట్రోలర్ అనేది ఈ సైడ్ మన ఈ కవర్ బ్యాక్లో లోపల పెట్టడం జరిగింది. చూడ్డానికి మొత్తం స్ప్లెండర్ బైక్ లాగా తయారు చేసినాం.
ఓకే. స్పెండర్ లాగానే
ఎలక్ట్రిక్ వెహికల్ అనేది ఏమీ ఏర్పడకుండా బండి రన్ అయితే మాత్రం ఎలక్ట్రిక్ అనేది ఏర్పడుద్ది.
ఏం
ఇది లైట్, హెడ్ లైట్ వచ్చేసి, ఇది హార్న్, ఇండికేటర్స్.
ఓకే. మీకు ఈ ఆలోచన ఎలా వచ్చింది దీన్ని ఎలా తయారు చేయాలని చెప్పేసి?
అంటే కొన్ని బండ్లు వేస్ట్గా మూలకుండేసి చిలుం పట్టేసి పోతున్నాయి, అదొకటి.
అవును.
దాంతో పాటుగా మళ్ళీ మనం ఈ 1,00,000 రూపాయలు పెట్టేసి ఈ వెహికల్ తీసుకోవడం, ఈ పెట్రోల్ వెహికల్ ఎక్స్ట్రా ఉంటుంది, ఈ వెహికల్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. రెండు బండ్లు ఇంట్లో వాడాల్సి వస్తుంది.
అవును.
మనం లోకల్లో తిరుగుతాం కాబట్టి ఆ బండినే ఒకటే రకంగా దీన్ని తయారు చేసుకుంటే మనం దాన్ని సేవ్ చేసుకున్న వాళ్ళం అవుతాం అనే ఉద్దేశం కొద్దీ దీన్ని తయారు చేయడం జరిగింది.
ఇంకేమైనా తయారు చేయాలనుకుంటున్నారా మీరు ఇది కాకుండా?
ఇది కాకుండా మనం 2 in 1 తయారు చేయాలని ఆలోచన ఉంది. పెట్రోల్ కమ్ బ్యాటరీ, అది కూడా 1 or 2 months లోపల నా బండి పైన ప్రయోగం చేస్తాను చూస్తున్నా, మా బైక్ పైన.
అది కూడా మీరు ఓకే, మీ బైక్ పైన దాన్ని ప్రయోగం చేసేసి బయటకు తీసుకొస్తారు.
అవును,
ఓకే, ఇప్పుడు దీనికి ఎంత ఖర్చు వచ్చింది?
దీనికి దాదాపు 50 వరకు వచ్చింది, 50,000 వరకు.
50,000 వరకు.
బ్యాటరీ వచ్చేసి 25,000 ఉంటుంది.
ఓకే.
ఈ ఎక్స్ట్రా ఈ బాక్స్ చేయడానికి అడిషనల్గా బయట అయిన ఖర్చు అనేది ఓ 10,000 వరకు అయినాయి. మోటారు, కంట్రోలర్ అవన్నీ వచ్చేసి అవి ఒక 20 వరకు అయినాయి.
మొత్తం టోటల్ 50,000 వరకు అయిపోయింది.
50,000 వరకు అయింది.
అంటే ఇది ఎన్ని రోజులు పట్టింది తయారు చేయడానికి?
ఇది మాకు నార్మల్గా 1 వీక్లో కూడా అయిపోయింది.
1 వీక్. 1 వీక్ లో మీరు ఇదంతా మొత్తం ఫినిష్ చేసేసారు.
1 వీక్లో మేము ఫినిష్ చేసేసినాం.
ఓకే, దీనికి మీరు ఎంత హార్డ్ వర్క్ చేశారు?
ఈ హార్డ్ వర్క్ అంటే అది చెప్పారు మేడం, మనం చేసిన కష్టం అనేది చూస్తే తెలుస్తుంది, చెప్తే వచ్చేది కాదు కదా.
మరి ఇప్పుడు ఇది ఎవరు అంటే ఎవరు చేయించుకున్నారు బైక్ ని ఇలా?
మన జిందా రమేష్ గారు అని ఇక్కడే ఉన్నారు.
సార్ చెప్పండి, మీరు ఎందుకని మీరు నార్మల్ పెట్రోల్ బండిని ఎలక్ట్రికల్ బైక్ గా తయారు చేసుకోవడానికి గల కారణం ఏంటి?
అయితే పెట్రోల్ బాగా రేట్ పెరిగిపోయింది కదా మేడం.
ఓకే.
మా ఇంట్లో 5-6 మెంబర్స్ వర్కర్స్ ఉంటారు. డైలీ ప్రతి బండిలో 100 రూపాయలు పెట్రోల్ పోయాలంటే చాలా ఖర్చు అవుతుంది. మాకు ఇంతకుముందు 2 ఎలక్ట్రిక్ స్కూటర్లు ఉన్నాయి. అది కాకుండా ఇది ఒక బండి మూల కట్టితే ఎవరు తీయట్లేదు. దీన్ని ఎక్స్పైరీ డేట్ కూడా అయిపోయింది. ఈ మూల ఉందని చెప్పి ఈ బండిని ఎలక్ట్రిక్గా తయారు చేసుకుంటే వాడుకోవచ్చు అని చెప్పి పాత బైక్ని ఎందుకు అటుగా పడేయడం, స్క్రాప్లు వాడడం అని చెప్పి ఆ బైక్ని తీసుకొని ఇతనితో కన్సల్ట్ అయ్యి మెకానిక్ కలిస్తే చేయాలి చేయాలి చాలా మందిని అడిగినా ఎవరు చేయాలన్నారు, ఇతను చేస్తా అన్నాడు.
ఓకే, ఒక పాత బైక్ ని ఎందుకు? అవును.
అప్పుడు ఇతనితో కలిసి మన చెయ్యి మరి నేను పెట్టుబడి పెడతా అంటే సరే అన్నాడు. కొన్ని సలహాలు ఇద్దరు ఆలోచించుకుంటూ ఆలోచించుకుంటూ మెల్లిమెల్లిగా తయారు చేయడం జరిగింది.
నార్మల్ గా 50,000 ఖర్చు అయితే మరి ఇంకా కొత్త బైక్స్ ఇంకా 20-30 వేలు వస్తాయి కదా.
మేడం వస్తుంది కానీ స్కూటీలు వస్తున్నాయి మేడం. ఇలాంటి బైక్ రావాలంటే, బైక్ మోడల్ ఎలక్ట్రిక్ కావాలంటే మీకు 1,30,000 దాకా అవుతుంది.
అవును.
1,30,000, 1,40,000. మళ్ళీ అది కూడా ఈ ఫైబర్ షీట్లు అవి కరెక్ట్ ఉండడం లేదు. ఇది మన స్ప్లెండర్ అనేది బాగా మంచిగా ఉంటుంది, స్టాండర్డ్ ఉంటుంది. ఇంత స్టాండర్డ్లో మీకు మంచి బైక్ కావాలంటే ఎలక్ట్రిక్ 2 lakhs పైన ఉంటుంది. మనకు 50,000 అవుతుందంటే బెటర్ కదా, అందుకని చెప్పి చేయించుకోవడం జరిగింది.
అవును. కానీ చాలా బాగుంది. అంటే మీకు ఈ ఆలోచన ఎట్లా వచ్చింది ఇట్లా చేయించుకోవాలని చెప్పేసి?
ఇది యూట్యూబ్లో చూసాను మేడం. చాలా మంది ముంబై సైడ్ అటు సైడ్ చాలా మంది చేస్తారు, మనం ఎందుకు చేయకూడదు అని
జస్ట్ మీరు ఒక యూట్యూబ్ లో చూసి నేను చేయించుకోవాలి.
యూట్యూబ్లో చూసి చేపించుకోవాలని చాలా ఇదే మొత్తం నేను వ్యాపారం చేయాలని కూడా అనుకుంటున్నాను. ఎవరైనా కావాలంటే కూడా కన్వర్ట్ చేయడానికి పెట్టుబడి పెట్టుకొని దీన్ని ఒక బిజినెస్గా చేసుకోవాలని అనుకుంటున్నాను.
మీరేం చేస్తారు?
మాది cloth business, textile saris business.
Cloth business. ఒకవేళ ఇప్పుడు సేమ్ ఎవరైనా ఇట్లా కన్వర్ట్ కావాలనుకుంటే బైక్ నుంచి ఇట్లా ఎలక్ట్రిక్ బైక్ అంటే మీరు చేస్తారా బిజినెస్?
నేను చేయాలనుకుంటున్నా. ఆయన మెకానిక్ కూడా రెడీ ఉన్నాడు. నేను పెట్టుబడి పెట్టడానికి రెడీ ఉన్నా, ఐటమ్ తెప్పించి చేయాలని అనుకుంటున్నాను.
ఇది కాకుండా
ఎప్పటి నుండో కోరిక, ఎందుకంటే దీనివల్ల మనకు పొల్యూషన్ కంట్రోల్ అవుతుంది, మన డబ్బులు సేఫ్ అయిపోతాయి. అంటే బయట 1 lakh 1 lakh పైన దొరుకుతున్నాయి, కాకపోతే ఇంత క్వాలిటీగా రావు. స్ప్లెండర్ లాగా ఇంత స్టాండర్డ్ కావాలంటే కనీసం 2 lakhs పెట్టాలి. అటువంటిప్పుడు పాత బైక్లు ఇవన్నీ పడేయడం మాత్రం దాన్ని అది తీసుకొని మనము 50,000లో చేసుకుంటే 3 years వరకు పైసా పెట్టకుండా నడుస్తూ ఉంటుంది మనకు.
ఇది ఇప్పుడు మీరు డ్రైవ్ చేసి చూసారా, ఎలా అనిపిస్తుంది?
చూసాం,
అంటే మంచిగా నడుస్తుందా?
మంచిగా అనిపిస్తుంది, సూపర్ నడుస్తుంది, ఏం లేదు, అంతా బాగుంది.
ఇక్కడ స్ట్రక్ అవడం ఇట్లా ఏమైనా అంత బాగానే ఉంది.
మనం సేమ్ సైకిల్ ఎక్కినట్టు నడుస్తుంది అంతే. ఈ సౌండ్ ఉండదు, ఏమి ఉండదు, సింపుల్గా నార్మల్గా ఉంటుంది.
ఈజీగా సౌండ్ ఇట్లా ఏమైనా వస్తుందా? సింపుల్ గా నార్మల్ గానే
ఎవరైనా నడపచ్చు. మళ్ళీ గేర్లు మార్చడం ఏమి ఉండదు కాబట్టి ఎవరైనా సైకిల్ వచ్చిన వాళ్ళు ఇది నడుపుకుంటూ వెళ్ళచ్చు.
సేమ్ స్కూటీ డ్రైవ్ చేసినట్టు,
సేమ్ స్కూటీ డ్రైవ్ చేసినట్టే చాలా ఈజీగా ఉంటుంది. స్కూటీ కంటే ఈజీగా ఉంటుంది, మంచిగా ఉంటుంది.
స్కూటీ కంటే. కానీ వెయిట్ ఎట్లా ఉంది?
Weight light weight madam, light weight.
Light weight. Okay. అంటే ఇక మరి
ఇందులో ఇంజన్ ఉంటే ఏంటంటే ఇంజన్ ఒక 15 kgs ఉంటుంది కాబట్టి వెయిట్ ఎక్కువ ఉంటుంది.
Engine.
ఇంజన్ చైను అనేది ఎక్స్ట్రా ఉంటాయి కాబట్టి ఆ చైన్కి వచ్చే కవర్స్ ఇప్పుడు అది మొత్తం తీసేసాం కాబట్టి ఒక 15 కేజీలు పోయినా కానీ ఒక బ్యాటరీ అవి వచ్చేసి ఒక 5 kg వస్తుండొచ్చు. అంటే 10 kg అనేది బరువు తగ్గిపోద్ది.
ఆహా.
దానివల్ల వస్తే మనకు మైలేజ్ అనేది ఇంక్రీజ్ అయింది.
ఓకే.
ఆఫీసర్లకు కానీ ప్రభుత్వ అధికారులకు కానీ విన్నవించేది ఏంటంటే, నాలాగా ఎంతోమంది బయట ఉండొచ్చు కానీ బయట పడడం లేదు. నేను ఒకరిని కాస్త ఈ వెహికల్ చేసి సుమన్ టీవీ ద్వారా నేను మీ ముందుకు వచ్చాను. నాకు ఇంకాస్త ప్రభుత్వ ప్రోత్సాహం ఉండి ఆర్థికంగా కానీ లేకుంటే ఇతరత్రా కానీ సహాయం అనేది మాకు అందితే, ఇదే కాకుండా 2 in 1గా బ్యాటరీ బైకులు కన్వర్ట్ చేయడం కానీ ఇంకొన్ని కొత్త కొత్త ప్రయోగాలు చేయడానికి అవకాశం ఉంటుంది. ఈ అవకాశాన్ని మాకు కల్పించగలరని ప్రభుత్వ అధికారులను కానీ ఈ ఆఫీసర్లను కానీ మేము కోరుకోవడం జరుగుతుంది. ఈ విషయాన్ని సుమన్ టీవీ ద్వారా మేము ప్రభుత్వ అధికారులకు తెలియజేయడం జరుగుతుంది.
Thank.